నమస్తే, welcome to our channel. గత కొన్ని నెలలుగా కూడా Lady Aghori పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది. మరి ఏదో ఒక వివాదంలో ఈమె పేరు ఎప్పుడూ కూడా వినిపిస్తుంది. మరి మొత్తానికి ఇప్పుడు ఈ లేడీ అఘోరిని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. మరి అరెస్ట్ చేసిన తర్వాత ఆమె ప్రవర్తన ఏ విధంగా ఉంది, అరెస్ట్ చేయకముందు ఎంత హంగామా చేసింది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Cine Critic Dasari Vignan గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
Lady Aghori రోడ్డు మీద కూర్చుని గొడవలు చేసిన దగ్గర నుంచి శ్రీవర్షిని పెళ్లి చేసుకునే వరకు ఏదో ఒక ఇష్యూతో నిత్యం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తుంది. మరి ఇప్పుడు ఆమెను లేడీ అఘోరిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేసిన తర్వాత అసలు ఆ అఘోరి ఏ విధంగా ప్రవర్తిస్తుంది, అంతకు ముందు ఏమనేది ఏమంటారు మీరు?
సి యాక్చువల్గా ఈ అఘోరి పురాణం అనే ఈ కంప్లీట్ పుస్తకంలో ఇప్పుడు మనం అరెస్ట్ కాండంలో ఉన్నాం అన్నమాట. ఓకేనా? ఈ అరెస్ట్ కాండం గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరిని ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇప్పటివరకు అయితే ఈమె మీద క్రైమ్ చేసిన నేరారోపణలు అయితే లేవు. ప్రజెంట్ వచ్చింది ఏంటి, ఒక ఆర్థిక నేరం, చీటింగ్ కేసు నమోదైంది. ఒక లేడీ ప్రొడ్యూసర్ ఈవిడ మీద కేసు పెట్టింది. ఏమేవో అడ్డమైన పూజలని చెప్పి నా దగ్గర పది లక్షలు కాజేశాడు, నెంబర్ వన్. దా నెంబర్ టూ, ఇంకో ఐదు లక్షలు ఇవ్వమని డిమాండ్ చేశాడు. అది నేను ఇవ్వలేను అన్నందుకు నన్ను బెదిరించాడు, సర్వనాశనం చేస్తాను అని. నాకు భయంగా ఉంది. ఇప్పుడు పది లక్షలు ఇచ్చినట్టుగా ప్రూఫ్ ఏమైనా ఉందా అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షనే కాబట్టి, అఘోరి ఇచ్చింది కూడా బ్యాంక్ బుక్కే ఇచ్చింది, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కాబట్టి that's done. So ఈవిడ చెప్పింది నిజమా కాదా తెలియాలంటే అఘోరికి నోటీసులు పంపాలి ఫస్ట్. ఫార్టీ వన్ సిఆర్పిసి ఏదో ఒకటి నోటీసులు పంపి నువ్వు రా, ఏదో నీ మీద ఎలిగేషన్ వచ్చిందని చెప్పాలి. నోటీసులు ఎక్కడికి పంపాలి? నీకు ఆ కొంప లేదు, కొల్లేరు లేదు, నీకు అడ్రస్ అనేది లేదు, ఎక్కడ ఉంటావో తెలియదు, ఏం చేస్తావో తెలియదు. కాబట్టి నేరం రుజువు అయ్యేంత వరకు మాకు అండర్ ట్రయల్లో మీరు ఉండాలి, జ్యుడిషియల్ రిమాండ్లో ఉండాల్సి వస్తుంది. కాబట్టి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చిన తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఏం చేశారు, ఓకే బాగానే ఉందని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చారు. ఇక మీరు జడ్జి గారి దగ్గరికి వెళ్ళడం, ఇదిగోండి మేము వైద్య పరీక్షలు కూడా బాగా చేసాం, ఈవిడ బాగానే ఉంది, మేము గిల్లలేదు రక్కలేదు, చూసుకోండి. ఓకే ఇప్పుడు ఏం చేయాలి, మాకు ఇంకా ఇంకా విచారించాల్సింది ఉంది. ఏం విచారించాలి? విషయం ఏంటంటే ఒకరి దగ్గర ఇలా పూజలు అని చెప్పేసి కొంచెం చిల్లర తీసుకుంది. ఇంకెంతమంది దగ్గర ఇంకెన్ని రకాల ఈవిడ మోసాలకు పాల్పడింది, నిజంగానే చాలామంది దగ్గర తీసుకుందా, ఈవిడ బోల్డ్ అని డబ్బులు పోగేస్తుంది, పోగేసిన డబ్బులు ఏం చేస్తుంది, ట్యాక్స్ కడుతుందా లేదా, ఇలా హవాలా రూపంలో మనీ లాండరింగ్ ఏమైనా చేస్తుందా, ఇవన్నీ కూడా ఆర్థిక నేరాల కిందికి వస్తుంది. మనిషి అయి పుట్టినప్పుడు మన దగ్గర ఆడ మగ అయినా ట్రాన్స్జెండర్ అయినా సరే కొన్ని రూల్స్ అనేవి పాటించాలి.
సో అవన్నీ ఈవిడ పాటిస్తుందా లేదా అనే కోణంలో వీళ్ళు దర్యాప్తు చేసుకోవాలి. ఇది ప్రజెంట్ సిట్యువేషన్. సో దీనికి సంబంధించినంత వరకు మాత్రం అఘోరిని అరెస్ట్ చేయడం జరిగింది, జైలుకి తరలించారు. ఇప్పుడు కంది సబ్రు జైలుకి పంపాలి. అక్కడేమో మగ జైల్లో వేయాలా ఆడ జైల్లో వేయాలా అనే ఒక సందిగ్ధం. సరే పర్లేదు, లింగ నిర్ధారణ పరీక్ష తీసుకొద్దాం అని చెప్పేసి వీళ్ళు వెళ్తే ఈవిడ ట్రాన్స్జెండర్ అని తేల్చారు. కాకపోతే ట్రాన్స్జెండర్స్కి అక్కడ కందిలో జైలు లేదు, సపరేట్ బెరాక్ లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్జెండర్స్కున్న నీకు ఒకే ఒక డబ్బా చంచల్గూడలో ఉంది. సో ఈవిడ్ని చంచల్గూడకి తరలించడం జరిగింది. ఇక చంచల్గూడకి వెళ్ళిన తర్వాత ఆవిడని ఏం చేశారు, ట్రాన్స్జెండర్స్ ఉండే బెరాక్లో వేశారు. నాకు ఇప్పుడు మళ్ళీ కొత్త సమస్య, ట్రాన్స్జెండర్స్ ఉన్న బెరాక్లో నువ్వు వేసావు కదా, అంతవరకు బాగానే ఉంది. ట్రాన్స్జెండర్స్తో ఈవిడకి సేఫా కాదా, పోనీ ఈవిడ వల్ల వాళ్ళకి సేఫా కాదా? రీజన్, ముత్యాలమ్మ టెంపుల్ ఎపిసోడ్ దగ్గర నుంచి ఫస్ట్ డే వన్ నుంచి ట్రాన్స్జెండర్ సమాజం అంతా ఈవిని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఆవిడ మా పరువు తీస్తుంది, మమ్మల్ని అలా చేస్తుంది, మాకు కలంకం, ఈవిడ పెద్ద ఇది అది ఇది అని చెప్పి చెప్తున్నారు. తీవ్ర ఎత్తున వాళ్ళు కూడా పోరాటం చేస్తా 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 ఈవిడని అఘోరి ఎలా అయితే డెవలప్ అవుతూ ఉందో సోషల్ మీడియాలో, యాంటీ అఘోరీ టీమ్గా కూడా వీళ్ళు డెవలప్ అవుతూ వచ్చారు. అఫ్కోర్స్ అఘోరి పేరు చెప్పుకొని ప్లస్సో మైనస్సో అలా వచ్చి వాళ్ళు కూడా తీవ్ర ఎత్తున నిరసనలు వ్యక్తం చేశారు, మా మనిషి కాదు ఈవిడ అది ఇది అని చెప్పి. ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ హెడ్లతో కూడా అఘోరికి డిషుమ్ డిషుమ్లు అయ్యాయి. ఇది ఎక్కడ ఆవిడ నెల్లూరు అటేటో వెళ్ళినప్పుడు, వరంగల్ వరంగల్ నెల్లూరు అమ్మా నేను మర్చిపోయా ఊరి పేరు, సమాధి మీద పూజ చేస్తుంది. పూజ చేస్తే ఆ కమ్యూనిటీ సంబంధించిన హెడ్ ఒక ఆవిడ, అంటే ఆవిడ పేరు చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా అందరు ట్రాన్స్జెండర్స్ తెలుసు, ఇలా కొంచెం హెడ్ ఆవిడ వచ్చి ఏమ్మా ఏం చేస్తున్నావు ఏంటని అడిగితే అటు రివర్స్ ఇచ్చుకున్నారు ఒకరికొకరు. సరే చూస్తా నువ్వు ఎట్లుంటావు ఇక్కడ అని చెప్పేసి ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. అలా జైల్లో ఉన్న ట్రాన్స్జెండర్స్ కూడా తెలుస్తుంది, వీళ్ళు కూడా ఏంటంటే పేపర్లు చదువుతారు కాబట్టి నన్ను రిలీజ్ చేయండి అఘోరి, నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా, నాకు బెయిల్ ఇప్పించి చూడండి అసలు అఘోరిని అంతం చేస్తా అన్న కరుడు కట్టిన ట్రాన్స్జెండర్ ఈ క్రిమినల్స్ కూడా ఉన్నారు ఈ జైల్లో. ఇప్పుడు వీళ్ళందరూ అంతా రోషాలతో ఇట్లా ఉన్నప్పుడు కట్టలు తెంచుకొని రక్తం మరుగుతూ ఉంటే వాళ్ళ అదృష్టమో అఘోరి దురదృష్టమో తీసుకొచ్చి అఘోరిని వాళ్ళ ముందే పెట్టారు. ఇప్పుడు సేఫా కాదా? ఊరికే అటు ఇటు వెళ్తా ప్లేటు దాన్ని బాత్రూంలో ఉంటే బయట నుంచి గడిపెట్టి అటు ఇటు వెళ్తుంటే కాలు జారిపి ఇలాంటివి చేస్తూ ఉంటారు. నెక్స్ట్ కొన్ని తుంటరి గ్యాంగ్స్ ఉంటాయి, అఘోరిని వెక్కిరిచ్చే వాళ్ళు కొంతమంది ఉన్నారు రోడ్డు మీద వెళ్ళినప్పుడు. ఆ తుంటరి వాళ్ళు ఏం చేస్తారంటే హిహి హి హిహి అని అది పీకి ఇది పీకి అల్లరి చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి తప్పించుకొని అక్కడ ఎంతకాలం మసలుకోగలదు అనేది ఒక ఇది. అండ్ now రాత్రులు క్షుద్ర పూజలు చేసి జైల్లో నుంచే మాయమైపోతుంది, జైలర్ల తోటి ఖైదీలతో కూడా ప్రేమ పురాణాలు నడిపి వాళ్ళందరినీ పెళ్లి చేసుకుంటుంది. ఇలాంటి ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. ఆఫ్ కోర్స్ it's అంటే కామెడీగా వెళ్తుంది, చాలామంది అలాగే చూస్తున్నారు. కాకపోతే అఘోరిని ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఏ దొంగ బా దొంగ బాబానో మంచి బాబానో ఎవరైనా సరే అందరికీ ఎమోషన్స్ ఉంటాయి. ఉద్యోగం రావాలనో, పిల్లలు ఫారిన్ వెళ్ళాలనో, ఆడపిల్లకి పెళ్ళి కావాలనో, ఇల్లు కట్టుకోవాలనో, ఇంకేదో ఇంకేదో ఇలా బోల్డ్ అన్ని ఉంటాయి. వీటికి ఏం చేస్తారంటే దేవుళ్ళల్లో కూడా గుళ్ళల్లో కొన్ని కేటగిరీలు ఉన్నాయి. నీకు వీసా రావాలంటే ఈ టెంపుల్కి వెళ్ళాలి, పెళ్ళి కావాలంటే ఈ టెంపుల్కి వెళ్ళాలి, ఇంకేదో ఉద్యోగం రావాలంటే పలానా టెంపుల్కి వెళ్ళాలి, అప్పులు తీరాలంటే ఈ టెంపుల్కి వెళ్ళాలి, ఇలా కొన్ని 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 ఉన్నాయి కేటగిరీలు. అప్పుడు అక్కడికి వెళ్ళి వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్, ఏ అమ్మాయి అక్కడి నుంచి ఒక్కొక్క బిందె తెచ్చి ఇక్కడ అభిషేకం చేస్తున్నావు, నూట ఒక్క బిందెలు అభిషేకం నువ్వు చేస్తున్నావు, నూట ఎనిమిది బిందెలు అభిషేకం చేస్తున్నావు అంటే నీకు ఇంకెంత పెద్ద కష్టం వచ్చిందో, ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, నీ కష్టాలు తీరే మార్గం నేను చెప్తారా, కాకపోతే కొంచెం ఖర్చు అవుద్ది, ఇలా చెప్పే బాబాలు కూడా ఉంటారు. అలా ఈ అఘోరి ఏమైనా మోసం చేసిందా, వాళ్ళ ఎమోషన్స్ని క్యాష్ చేసుకోవడానికి ట్రై చేసిందా, ఇవి తేలాలి. కాబట్టి వీళ్ళు ఆవిడ్ని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. అండ్ ఇంకొకటి, ఈవిడని అరెస్ట్ చేసినంత మాత్రాన ఈవిడ నేరస్తురాలు కాదు, నేరస్తుడో నేరస్తురాలో కాదు. ఎవరి మీదన్నా ఎలిగేషన్స్ వస్తాయి. సి ఇప్పుడు ఆ లేడీ ప్రొడ్యూసర్ కూడా అఘోరికి డబ్బులు ఎందుకు ఇచ్చావు అని అడిగితే ఇంకా దేనికైనా కూడా ఇచ్చి ఉండొచ్చు, నాకు కాశీ నుంచి అది తెప్పించు ఇది తెప్పించు అని కూడా ఇచ్చి ఉండొచ్చు, అంతే కదా. నెక్స్ట్ మళ్ళీ ఆమె కత్తిరింపు సినిమా పూజ చేయమని అడిగాడు కూడా ఏమని ఇచ్చుకోవచ్చు, ఇట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి. కాకపోతే ఈవిడ ఈ రూపంలో చెప్పు ఉండొచ్చు. అండ్ ఇంకొకటి, నేను నిన్ను నాకు ఇది కావాలి అని అడుగుతా, అది కాశీలోనే ఉంటుంది, ఆ కొండపైన ఉంటుంది, అది తేవాలంటే చాలా కాస్ట్, మినిమం పది లక్షలు అవుతుంది, ఐదు లక్షలు అడ్వాన్స్ ఇస్తే నేను వాళ్ళకి చెబుతా, మిగతా ఐదు లక్షలు వేస్తే మొత్తాన్ని తెచ్చిస్తా అని కూడా చెప్పుండొచ్చు. తెచ్చి నీకు ఇచ్చిన తర్వాత నువ్వు ఫ్రెండ్కి చూపిస్తావు, లక్ష పెట్టి ఇది కొన్నా, పది లక్షలు పెట్టి ఇది కొన్నాను, నీ మొహం ఆ కోటికి వెళ్తే పది రూపాయలకే దొరుకుద్ది, నేను ఒక అడ్రస్ ఇస్తాకు, కాబట్టి ఇది ఆన్లైన్లో చూడు ఇది ఇంతే అని చెప్తే, అమ్మో అఘోరి నన్ను మోసం చేసిందా, సో నేను ఆవిడకి డబ్బులు పంపినట్టుగా నా దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఉపయోగించుకొని నన్ను ఎట్లా అఘోరియే కాబట్టి నేను నగ్న పూజ చేశానో యోని పూజ చేశానో చెబితే నమ్మే వాళ్ళు కూడా ఉంటారు. అలా చెప్పి కూడా అఘోరిని అరెస్ట్ చేయించి తీసుకొచ్చి నా డబ్బులు నేను వెనక్కి తెచ్చుకోవచ్చు. ఇలా కకృతి పడే వాళ్ళు కూడా ఉంటారు. అంటే అందరూ శుద్ధపూసలు అని చెప్పలేం సమాజంలో. ఇప్పుడు అరెస్ట్ అయింది కాబట్టి అఘోరి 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 అంటున్నాం, కానీ కేసు పెట్టిన వాళ్ళు చాలా అదేంటి అసలు ఏమీ తెలియని వాళ్ళు అమాయకులు అనడానికి కూడా లేదు ఈ రోజుల్లో.
సో ఈ కేసు ఎంతవరకు తేలుద్దో మనకు కూడా తెలీదు. అండ్ దీంట్లో ఇంకో కొత్త కోణం ఏంటంటే, ఇంత జరిగింది కదా, వేరే శ్రీవర్షిని.
శ్రీవర్షిని ఎక్కడ?
సో వేరే శ్రీవర్షిని అనే దానికి ఆన్సర్ ఏంటంటే, అఘోరిని అరెస్ట్ చేసినప్పుడే ఆవిడ్ని కూడా కూడా తెచ్చారు. అంటే ఆవిడకి వీళ్ళు తప్ప వీళ్ళిద్దరికి వాళ్ళ తప్ప ఎవరు లేరని ప్రకటించుకున్నారు, కలిసి తిరుగుతున్నారు కాబట్టి. ఇప్పుడు శ్రీవర్షిని శ్రీవర్షిని నిన్ను ఈ కేసులో అరెస్ట్ చేయడానికి లేదు. ఎందుకు? ఆ అఘోరి ఆ నేరం చేసినప్పుడు నువ్వు ఆవిడతో లేవు, ఆ విషయం ప్రపంచమంతా తెలుసు. సో ఈ నేరంతో నీకు ఎలాంటి సంబంధం లేదు. అలా అని నిన్ను మేము అరెస్ట్ చేసి జైల్లో పెట్టలేము, ఎందుకంటే నువ్వు నేరం చేసావనో నేరం మాకు ఇలాంటివి ఉంటే డౌట్స్ ఉంటే పెట్టొచ్చు. బట్ నువ్వు ఒంటరి మహిళవి, పిలిచినప్పుడల్లా నువ్వు వచ్చి సంతకం పెడితే చాలు, మాకు విచారణకు సహకరిస్తే చాలు, ఆ బండి ఎక్కువ ఇంటి దగ్గర దింపుతాం. లేదు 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 నేను మా ఇంటికి పోను. మరి ఎక్కడికి వెళ్తావు? నేను అఘోరితోనే ఉంటా. కుదరదు, ఎందుకంటే ఆవిడ జైల్లో ఉంది. నెక్స్ట్ తనతో పాటు ఉండడానికి కూడా కుదరదు. నువ్వు ఫీమేల్ కాబట్టి మహిళా కారాగారంలో ఉండాలి, తను ట్రాన్స్జెండర్ కాబట్టి ట్రాన్స్జెండర్ కారాగారంలో ఉంది, అటు ఇటు మిక్స్ చేయడానికి కూడా లేదు. సో నిన్ను మేము జైలు వేయడం కుదరదు. మరి ఏంటి, నన్ను ఏం చేస్తారో చెప్పండి. కాబట్టి వీళ్ళు కస్తూర్బా గాంధీ ప్రొటెక్షన్ హౌస్ ఉంది కదా, అక్కడికి తరలించారు ఈ అమ్మాయిని. అండ్ now అందరూ ఊపిరి పీల్చుకోవచ్చు హ్యాపీగా. ఎందుకు అంటే శ్రీవర్షిని ఏమైపోయిందో శ్రీవర్షిని ఏమైపోయిందో అని చెప్పి చాలామంది గొంతు చిచ్చుకొని బాధపడ్డోళ్ళు చాలామందిని చూసాం. అఘోరి ఏం చేసిందో, అమ్మేసిందో అని చెప్పేసి. నెక్స్ట్ పేరెంట్స్ దగ్గర ఉంటే నేను ఉండనని ఈ పిల్ల అంటుంది. ప్రజెంట్ గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంది కదా, she safe. And వాళ్ళు ఏం కొట్టరు తిట్టరు, ఎందుకంటే అది ప్రొటెక్షన్ సెల్. అండ్ ఆవిడకి మంచి కౌన్సిలింగ్ ఇస్తారు, చాలా బాగుంటుంది అక్కడ. సో ఇలాంటి టెన్షన్స్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే, మరి మొత్తానికి అఘోరి కారు ఏమైందంటారు?
అఘోరి కారు ఏమైనా సీజ్ చేస్తారు కదమ్మా. అంటే ఇప్పుడు ఆర్థిక నేర ఆరోపణలు వచ్చినప్పుడు నిన్ను నిన్ను అరెస్ట్ చేస్తే నీ దగ్గర ఉన్న ప్రాపర్టీస్ని కూడా అటాచ్ చేస్తారు. ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్, ఫోన్ ఉంటే ఫోను, నువ్వు కార్లో ఉంటే కారు, ఒంటి మీద నగలు ఉంటే నగలు, అవేంటో వాటెవర్ అన్నీ పోగేసి పెడతారు. ఇందులో నీ ప్రమేయం లేదు అని కోర్టు స్టాంప్ వేసింది అనుకో, అవన్నీ నువ్వు విడిపించుకోవచ్చు. లేదు నువ్వు నిందితులు అని అది ఏమైనా చెబితే దానికి ఒక వాల్యుయేషన్ ఇచ్చి ఆ బాధితులకి ఇచ్చే ప్రయత్నం చేస్తారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.